పాత బస్టాండ్ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ లో అన్నపూర్ణ హోటల్ ప్రారంభమైంది. ఆకలి తీర్చే సందర్భాన్ని గుర్తు చేసేది అన్నపూర్ణ అని ఈరోజు అన్నపూర్ణ హోటల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ రవీంద్రబాబు తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ రవీంద్రబాబు మాట్లాడుతూ భగవంతుని ఆశీస్సులతో వారి కుటుంబం జీవించేలాగా తక్కువ ధరల్లో ఆకలైన వారికి ఆకలి తీర్చే విధంగా అన్నపూర్ణ హోటల్ ఉంటుందన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహాత్మాయ సార్వభౌమాయ మంగళం. మంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం సమర్పయామి. రమారమణ గోవింద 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 గోవింద. ముందర ఓం ఆత్మయాని పాపాని కాని కాని వృక్షాంతరేహ పాప కర్మణాం పాపాత్మవాప్నోః
ఓకే.
ఈరోజు కర్నూలు నగరంలో చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం కొండారెడ్డి బురుజుకి, అదేవిధంగా పాత బస్ స్టాండ్ ప్రాంతము, అంబేద్కర్ స్టాట్యూ దగ్గరలో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్లో ఈ అన్నపూర్ణ హోటల్ ప్రారంభం చేసినటువంటి నరసింహులు గారు మరి ఈ హోటల్ ద్వారా వారు పేద ప్రజలకి మంచి నాణ్యమైనటువంటి ఆహారము తక్కువ ధరలకు అందించడానికి సిద్ధపడి మంచి సర్వీస్ చేయడానికి ముందుకొచ్చారు. పేరే అన్నపూర్ణ, ఆకలి తీర్చేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తుంది. ఈ హోటల్ ద్వారా మంచి సర్వీస్ జరిగి ఆకలితో వచ్చేటువంటి వారికి వాళ్ళు పెట్టగలిగినటువంటి స్థాయిలో తక్కువ అమౌంట్కి వాళ్ళ సర్వీస్కి సరిపడా ఛార్జ్ చేస్తున్నారు. కాబట్టి ఇది తప్పనిసరిగా సత్ఫలితాలు ఇస్తుంది, విజయవంతం అవుతుంది. వాళ్ళు పెట్టినటువంటి వ్యాపారం వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడానికి పాటు మిగిలిన అన్నార్థులకి ఆహార వసతి కూడా ఏర్పాటు జరగడానికి ఇది భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, ఒక చిన్న క్వశ్చన్ సార్.